madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ALL ని సెలెక్ట్ చేసుకోండి. ఆత్మ ప్రాథమిక మనసు ద్వారా ప్రపంచాన్ని అనుభవించడం వల్ల ఓటమి లేదా గెలుపు అనే రెండు రకాల అనుభవాలు దానికి కలుగుతాయి. తర్వాత ఆ రెండు అనుభవాల వల్లే రెండు రకాల ప్రాపంచిక సమాచారాలు ద్వితీయ మనసులో పుడతాయి. మరియు వాటి వల్లే అహం బలపడడమో లేదా బలహీనపడడమో జరుగుతుంది. గెలుపు వల్ల అహం బలపడితే ఓటమి వల్ల బలహీనపడుతుంది. అనుభవం గెలుపు అయితే దాని పేరు ధృతరాష్ట్రుడు అనుకోండి, మరియు ఓటమి అయితే దాని పేరు పాండురాజు అనుకోండి. ఈ రెండిటి వల్ల ద్వితీయ మనసులో పుట్టినవే కౌరవులు మరియు పాండవులు. ఆ ఇద్దరి వల్లే, ఆ రెండిటి వల్లే ద్వితీయ మనసులో యుద్ధం జరుగుతుంది. చిన్నప్పటి నుండి కలిగే అనుభవాలు పుట్టి పెరిగిన పరిస్థితుల మీద, నేర్పించబడిన విషయాల మీద ఆధారపడి ఉంటుంది. అనుభవాల మీద ఆధారపడి ద్వితీయ మనసు ఏర్పడుతుంది. తర్వాత పెరిగిన మనిషి ఆ ద్వితీయ మనసుకు బానిసగా ప్రవర్తిస్తాడు. ఉదాహరణకు ఒకప్పటి అహింసావాదులు అంటే హిందువులు తమ మతం మారి ఇంకొక మతంలో చేరి ఆ మతంలో ఒక తరం గడవగానే హింసావాదులుగా ఎలా మారిపోతున్నారు? మతం మారిన తర్వాత వారి పిల్లలకు ప్రాథమిక మనసు ఎలా ఉన్నా పుట్టినప్పటి నుంచి చుట్టూ ఉన్న పరిస్థితులు అంటే పిల్లల కోసం ఏర్పరిచిన ప్రత్యేక పాఠశాలలు, ప్రార్థనా స్థలాలు, వారి మత పుస్తకాలు, వారి మత గురువుల ద్వారా నేర్పించబడ్డ విషయాలు వారి ద్వితీయ మనసును తయారు చేస్తాయి. ఇదంతా ప్రస్తుత సమాజంలో ఎందుకు జరుగుతుంది అంటే మత విస్తరణవాదం, అందుకు హింసను ఆయుధంగా వాడడం వల్ల. నేను గొప్ప కాబట్టి నా మతం గొప్పది అనే వాదమే తప్ప వారికి మతంలో గొప్పతనం ఉంది కాబట్టి నేను ఇందులోకి మారాను అని ఆ మతం మారిన వాడు అనలేడు. వాడి పిల్లలు కూడా నేను పుట్టిన ఈ మతంలో ఈ గొప్పతనం ఉంది కాబట్టి నేను ఇందులో కంటిన్యూ అవుతున్నాను అని అనడం లేదు, అనలేడు. అలా అనడానికి ఆ మతాన్ని వాడు సంపూర్ణంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి కదా. వాడే కాదు, మనమైనా మన మతం గొప్పది అని చెప్పుకునే ముందు మన మతంలో ఉన్న గొప్పతనం ఏమిటో మనం తెలుసుకొని తీరాలి. కనీసం మన మత గ్రంథాల సారాంశాన్ని క్లుప్తంగా అయినా తెలుసుకొని ఉండాలి. ద్వితీయ మనసు అనే పుస్తకంలో రాయబడిన హింసాత్మక మరియు అవినీతి పనులను మతం మారిన వారు దేవుడి పేరు మీద, వారి దేవుడి పేరు మీద ఖచ్చితంగా ప్రాణాలు లెక్క చేయకుండా చేయగలుగుతున్నాడు.
మనిషి తన మనసులో ఉన్న దానిని మించి ఏమీ చేయలేడు. అక్కడ ఉన్న దానినే తూచా తప్పకుండా పాటిస్తాడు. మనిషి యొక్క మనసు ఎంత బలమైనదో, దానికి ఎంత ప్రాముఖ్యత ఉన్నదో అర్థం చేసుకోండి. జీవకణ చర్యలైన తినడం, పెరగడం, పునరుత్పత్తి, ఆత్మరక్షణ అనేవి శారీరక అవసరాలు. అవి సజావుగా సాగడానికి మనిషికి స్వేచ్ఛ అవసరం. మితిమీరిన వ్యక్తి స్వేచ్ఛ సమాజ స్వేచ్ఛకు భంగం. కాబట్టి వ్యక్తి స్వేచ్ఛకు విధించిన పరిమితులే సామాజిక విలువలు లేదా కట్టుబాట్లు. వాటిని దాటి చేసే పనులే నేరాలు. చేసే ప్రతి పని వెనక ద్వితీయ మనసులోని కోరిక, దాన్ని తీర్చుకునే ప్లానింగ్లుంటాయి. మనిషి మనసులోని వ్యక్తిత్వం తనకు తెలియకుండానే చిన్నతనంలో ఏర్పడి తర్వాత అనుభవాలతో బలపడుతూ పోతుంది. మనసు నాదే, నేను రాసుకున్నదే. కానీ అది నాకు విచక్షణా జ్ఞానం ఏర్పడని వయసులో చుట్టూ ఉన్న సామాజిక లేదా ప్రపంచ అనుభవాల నుండి నా చేత రాయబడింది. మొదటిసారి అనుభవంతో పరిస్థితులను తప్పుగా అర్థం చేసుకొని నేను మనసులో రాసుకున్నది అది తప్పని ఎప్పుడు తెలుస్తుంది? ఎప్పుడో ఆ భవిష్యత్తులో ఆ తప్పు ఆలోచనలతో పనిచేసి పట్టుబడినప్పుడు లేదా వ్యతిరేకత ఏర్పడినప్పుడు అది తప్పని తెలుస్తుంది. కానీ అప్పటికే అది బలంగా అలవాటు అయి ఉంటుంది. అలా మంచి చెడు అలవాట్లు లేదా తత్వం చిన్నతనంలోనే మొదలవుతాయి. ఆ నేరం ఎవరిది? అలవాటు అయిన చెడు కోరికలతో నిండిన ద్వితీయ మనసుది. కానీ ఆ మనసును రాసింది ఎవరు? నేను. కానీ అలా రాయడానికి ప్రేరేపించింది ఎవరు? చుట్టూ ఉన్న ప్రపంచం లేదా ప్రకృతి. నేరాన్ని ప్రోత్సహించిన వాడే, అంటే ప్రకృతియే నేరస్తుడు కదా. ఈ అనంత విశ్వంలో ఉన్నవి రెండే, ప్రకృతి మరియు పురుషుడు. అంటే కనపడే పదార్థం మరియు కనపడని శక్తి. విశ్వశక్తి పరమాత్మ అయితే శరీరంలో ఉన్న నేను అనే శక్తి ఆత్మ. శక్తి ఎప్పుడూ తటస్థంగా ఉంటుంది. అంటే ఏమీ తనంతట తానుగా చేయదు, నిర్లిప్తంగా ఉంటుంది. మరి అందరి శరీరాల్లో ఉండే ఆ నేను చేత అన్ని పనులు ఎవరు చేయిస్తున్నారు? ద్వితీయ మనసులోని బలంగా అలవాటైన కోరికలు చేయిస్తున్నాయి. ప్రకృతి లేదా ప్రపంచం లేదా పదార్థం నేను లేదా ఆత్మ చేత మనసులో సమాచారం మరియు కోరికలను రాయిస్తుంది. అంటే ప్రకృతి ఆధిపత్యంలో మనసు మరియు మనసు ఆధిపత్యంలో ఆత్మ ఉంది. కానీ ఆత్మ తన శక్తితో, ఆత్మ బలంతో తనను తాను ద్వితీయ మనసు నుంచి విడిపించుకోగలదు. కాబట్టి ప్రకృతి నుంచి కూడా విడిపించుకోగలదు. ఆత్మ మనసు యొక్క ఆధిపత్యంలోంచి తప్పించుకొని తన మీద తాను ఆధిపత్యం సంపాదించుకోవడమే ఆధ్యాత్మికత.